హలో, నేను మిస్ రావు. ఆపరేషన్ సింధూర్ ముగిసిపోయింది, సీజ్ ఫైర్ అనౌన్స్ చేశారు. మరి ఇరు దేశాల మధ్య ప్రశాంతత ఉందా అని అంటే క్రమంగా ప్రశాంతత నెలకొంటుంది అనేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ క్రమంలో narendra modi గారు పంజాబ్లో ఉన్నటువంటి ఆదంపూర్కి వెళ్ళారు. అక్కడ నేవీ సిబ్బందితోటి, మన మిలిటరీ జవాన్లతోటి ఆయన సెలబ్రేషన్స్ లాగా చేసుకునేటువంటి ప్రయత్నం చేశారు. జనరల్గా ప్రధానమంత్రి అనగానే షెడ్యూల్ ఉంటుంది. ప్రతిరోజు ఎక్కడెక్కడ పర్యటించాలి, లేదంటే ఎక్కడెక్కడ ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళాలి, అక్కడ ఎంతసేపు ఉండాలి, ఇవన్నీ కూడా చాలా ఫిక్స్డ్గా ఉంటాయి ఏ ప్రధానమంత్రికైనా. అందులో భారత ప్రధానమంత్రి narendra modi గారు ఒక ప్రభావిత జాబితాలో ఉన్నారు. ఆయన ప్రపంచం మొత్తం అటువైపు చూస్తుంది, ఆయన వైపు. కాబట్టి ఆయనకి సంబంధించిన భద్రత కానీ, లేదా రక్షణ కానీ, లేదంటే టూర్స్ కానీ చాలా ప్లాన్డ్గా ఉంటాయి. అలాంటిది narendra modi గారు సడన్గా ఆయన డైలీ షెడ్యూల్స్ అన్నింటిని కూడా రీషఫుల్ చేసుకుని ఆదంపూర్ వెళ్ళారు. పంజాబ్ రాష్ట్రంలో ఉండేటువంటి ఆదంపూర్. అక్కడ నేవీ స్థావరం ఉంది, భారత నావీ స్థావరం ఉంది. అక్కడికి వెళ్ళి భారత నేవీ ఎయిర్ ఫోర్స్ చేసినటువంటి సాహసాన్ని, భారత ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ, లేదా ఆర్మీ కానీ, ఈ ముగ్గురు భూ ఉపరితలం మీద, ఆకాశంలో, నీళ్ళలో చేసినటువంటి సాహసాన్ని ఆయన ప్రస్తావిస్తూ, ప్రశంసిస్తూ ఒక మాట అన్నారు. భారత్ వైపు చూస్తే మహావినాశనం తప్పదు అని చెప్పి అన్నారు. మహావినాశమే ఉంటుంది రాబోయే రోజుల్లో అని చెప్పి పాకిస్తాన్ గురించి చెప్తూ, ఉగ్రవాదుల్ని ఏర్పరేస్తాం, ఉగ్రవాద స్థావరాల్ని లేకుండా చేస్తాం, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేటువంటి దేశాన్ని, ఆ దేశాన్ని వదిలిపెట్టము అని చెప్పి చెప్తూ మహావినాశం అని చెప్పి ఆయన అన్నారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి సంకేతాలను ఆయన ఇస్తున్నారు. సీజ్ ఫైర్ అనే దానికి ఒప్పుకున్న తర్వాత narendra modi గారి మీద భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి భారతదేశంలో, భారత సమాజంలో. సింధూర్ 1.0, 2.0 ఆయన గ్రాఫ్ని రాజకీయంగా పెంచారు బీజేపీ వాళ్ళు, పెంచారు భారత సమాజం కూడా. narendra modi గారు ఉండబట్టే, narendra modi గారు ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టే చాలా పగడ్బందీగా మొత్తం రివ్యూస్ చేసి పాకిస్తాన్ మీద వ్యూహాత్మక దాడులు చేయగలిగాము అని చెప్పి బీజేపీ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు.
వాస్తవంగా త్రివిధ దళాలకు స్వేచ్ఛ ఇచ్చేస్తే ఎప్పుడు కూడా bharath army చాలా బలంగానే ఉంది. 71 వార్ మనం చూసాం, అంతకుముందు వార్ చూసాం 65లో. సో ఏ యుద్ధంలో కూడా, కార్గిల్ వార్ చూసాం, ఏ యుద్ధంలో కూడా బలహీనంగా bharath army లేదు. bharath army చేసినటువంటి సాహసాన్ని, bharath army చేసినటువంటి దాడుల్ని, మిసైల్ దాడుల్ని, లేదంటే పాకిస్తాన్లో ఉండేటువంటి ఎయిర్ బేసెస్ని కూల్చివేసిన సంఘటనలు కానీ, ఇవన్నీ కూడా రాజకీయంగా తమకు అనుకూలంగా మలుచుకునేటువంటి ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా డైరెక్ట్గా ప్రధానమంత్రి narendra modi గారే రంగంలో దిగారు. దానికి కారణం ఏంటంటే, రాజకీయాలకు అతీతంగా ఏ అంశాన్నైనా సరే ఆలోచించకుండా బీజేపీ ప్రస్తుతం ప్రతి అంశాన్ని రాజకీయ కోణంలో చూస్తుందనేది కాంగ్రెస్ పార్టీ యొక్క అభిప్రాయం. ఒకవైపు కాంగ్రెస్ ఏం చెప్తుంది, అసలు మీరు కాల్పుల విరమణకి ఎందుకు వెళ్ళారు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్యవర్తిత్వాన్ని మీరు అంగీకరిస్తున్నారా, పెహల్గాం దాడి జరిగినప్పటి నుంచి సీజ్ ఫైర్ వరకు చర్చించడానికి ప్రత్యేకమైన పార్లమెంట్ సమావేశాలను ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కానీ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ దాన్ని పట్టించుకోవట్లేదు, ఎన్డీఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, లైట్గా తీసుకుంది. అఖిలపక్ష సమావేశాన్ని మాత్రమే ఏర్పాటు చేశారు ఆపరేషన్ సింధూర్ 1.0, 2.0 ప్రారంభానికి ముందు. ఇప్పుడు కాల్పులు విరమణ అయిపోయింది. మరి ఇప్పుడు చర్చ జరగాలి కదా, అసలు పెహల్గాం దాడి ఎందుకు జరిగింది, అది నిఘా వైఫల్యమా, లేదంటే ఉగ్రవాదులు ఏ విధంగా ఆపరేషన్ చేశారు, ఇవన్నీ బయట రావాలి. ప్లస్ ఆ రోజు పెహల్గాంలో కాల్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే కుటుంబాలు ఉన్నారో ఆ కుటుంబాలకు ఒక హామీ ఇస్తూ ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టాము, ఇవన్నీ కూడా చెప్పారు. ఆ రోజు ఉగ్రవాదులు అసలు ఎందుకు వచ్చారు అక్కడికి, ఇంటెలిజెన్స్ వైఫల్యం అనేది కాంగ్రెస్ పార్టీ చెప్తోంది, దాని మీద చర్చించాలని చెప్తున్నారు. గతంలో జరిగినటువంటి ఉరి సంఘటన కానీ, పుల్వామా దాడి కానీ, ఇవన్నీ కూడా భారత ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వైఫల్యము అనేది కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా నమ్ముతోంది. అలాగే సీజ్ ఫైర్, కాల్పుల విరమణ అనేది భారత ప్రధాని narendra modi గారి కంటే కూడా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ముందుగా ప్రకటించారు. అంటే ట్రంప్ ఆయన ఏదైతే అనుకున్నారో ఆయన కింద పనిచేస్తూ ఉన్నారా భారత ప్రభుత్వం, లేదంటే భారత ప్రధాని అనేటువంటి విమర్శలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తూ ఉన్నాయి. దాని మీద క్లారిటీ ఇవ్వాలంటున్నారు. విదేశాంగ విధానం మీద చర్చిద్దాము, ప్రత్యేకమైన పార్లమెంట్ సమావేశాలు పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో narendra modi గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆర్మీ దగ్గరికి వెళ్ళాలి, నేవీ దగ్గరికి వెళ్ళాలి, ఎయిర్ ఫోర్స్ దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి నిర్ణయం తీసుకొని పంజాబ్లో ఉండేటువంటి ఎయిర్ ఫోర్స్ స్థావరం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జవాన్లతోటి మాట్లాడారు, ప్రసంగించారు, సాహసోపేతమైనటువంటి యుద్ధం చేశారని చెప్పి చెప్పారు. తర్వాత భారతదేశం ఎంత బలంగా ఉందో నిరూపించారని చెప్పేసి వాళ్ళని కొనియాడారు. రాబోయేటువంటి రోజుల్లో యుద్ధం వచ్చినా కానీ ఎంత బలంగా భారతదేశం ఉందో నిరూపించారని చెప్పేసి ఆయన ప్రశంసించారు. ఇవన్నీ జరిగాయి. మరి అసలు ఎందుకు narendra modi గారు కాల్పుల విరమణకు ఒప్పుకున్నారు? ఏ కారణం చేత ఒప్పుకోవాల్సి వచ్చింది? మధ్యవర్తిత్వం వహించారా లేదా? అసలు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని మీరు ఎందుకు స్వాధీనం చేసుకోలేకపోయారు? ఇలాంటివన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ సంధిస్తున్నటువంటి ప్రశ్నలు. సగటు భారతీయుడు కూడా ఈ అంశాల మీదనే చర్చించుకుంటున్నారు. వీటికి సమాధానం narendra modi గారి దగ్గర నుంచి వస్తుందని చెప్పి చాలామంది భావిస్తూ ఉన్నారు. ఆయన జాతిని ఉద్దేశించి ప్రసంగించినటువంటి దాంట్లో ఎక్కడ కూడా కాల్పుల విరమణకు కారణం ఏంటి అనేది చెప్పలేదు. పోనీ పాకిస్తాన్ ఓడిపోయిందా అని అంటే ఓడిపోయిందని చెప్తున్నారు. పాకిస్తాన్ మాత్రం వాళ్ళు గెలిచినట్టు సంబరాలు చేసుకుంటున్నారు అక్కడ. ఇలాంటి పరిస్థితుల్లో స్పష్టత ఇవ్వాలి అని అంటే ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు పెట్టాలి అని అడుగుతూ ఉన్నారు. ప్లస్ కాల్పుల విరమణకు ఒప్పుకొని ఆయన తప్పు చేశారు అని చెప్పి సర్వత్రా చర్చ జరుగుతున్నటువంటి సమయంలో ఆయన పంజాబ్లో ఉండేటువంటి ఎయిర్ ఫోర్స్ సెంటర్కి వెళ్ళారు. వెళ్ళి అక్కడ మహావినాశం రాబోయే రోజుల్లో ఇటువైపు భారత్ వైపు చూస్తే అని చెప్పి ఒక నినాదం చేశారు. మరి ఆ నినాదంలో ఉండేటువంటి ఆంతర్యం ఏంటి? ఉగ్రవాదులు దేశం మీదకి రాకుండా ఉంటారా భవిష్యత్తులో అని అంటే అమెరికా చెప్పట్లేదు, పాకిస్తాన్ చెప్పట్లేదు, భారతదేశం కూడా చెప్పలేకపోతుంది. మళ్ళీ ఉగ్రవాద దాడి జరిగితే మాత్రం మహావినాశము అని చెప్పి అంటున్నారు. యాక్చువల్గా పహల్గామ్లో జరిగినటువంటి దాడి ఉగ్రదాడి కంటే కూడా ఎక్కువైనటువంటి మతదాడి. అందుకే పాకిస్తాన్ని మళ్ళా తిరిగి చూడకుండా కొట్టాలని చెప్పేసి అనుకున్నారు. కానీ అర్ధాంతరంగా దీనికి ఫుల్ స్టాప్ పెట్టడంతో narendra modi గారు ఇప్పుడు భారత సమాజంకి సమాధానం సూటిగా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారనేది కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఈ ప్రజల మూడిని డైవర్ట్ చేయడానికే భారత ఎయిర్ ఫోర్స్ దగ్గరికి పంజాబ్లో ఉండే ఆదంపూర్కి వెళ్ళారా అనేటువంటి చర్చ జరుగుతుంది. మరి మీరు ఎలా అభిప్రాయపడతారు ఆయన టూర్ని అనే దాని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.